అందుకనే మేము అధికారులను డిమాండ్ చేస్తా ఉన్నాం, grama panchayat కార్మికుల పెండింగ్ వేతనాలు వెంటనే ఇవ్వాలి. ఈరోజు పోస్టల్ బీమా అమలు చేయాలి, సబ్బులు, బట్టలు, చెప్పులు, నూనెలు ఇవ్వాలి. ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఈరోజు కార్మికులకు మల్టీపర్పస్ విధానం రద్దు చేస్తాం, కనీస వేతనాలు అమలు చేస్తాం, కార్మికుల్ని పర్మనెంట్ చేస్తాం, ఇలా అమలు ఇరవై ఆరు వేల వేతనాన్ని కూడా అమలు చేస్తామని చెప్పి హామీ ఇచ్చింది, అమలు చేయడం లేదు. వీటికి నిరసనగానే ఈరోజు ధర్నా చేస్తా ఉన్నాం. ఈ ఈ సమస్యలు కాక పరిష్కారం చేయకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలకు అవసరమైతే నిరవధిక సమ్మెకు సిద్ధమవుతామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. Employees and workers union Nalgonda జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముందు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ముఖ్యంగా Nalgonda జిల్లాలో grama panchayat కార్మికులు ఎనిమిది వందల నలభై నాలుగు గ్రామ పంచాయతీలో సుమారు మూడు వేల ఐదు వందల మంది కార్మికులు ఈరోజు ప్రజలకు అనేక రకాల సేవలు అందిస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కానీ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయడంలో జిల్లా కలెక్టర్, జిల్లా అధికార యంత్రాంగం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నారు. ఈరోజు grama panchayat కార్మికులకు ఎనిమిది గంటల పని విధానాన్ని అమలు చేయడం లేదు. ఈరోజు ఆదివారం సెలవు అమలు కావడం లేదు. ఇలా grama panchayat కార్మికులు చనిపోతే ఇలా ప్రమాద బీమా లేదు. పోస్టల్ బీమా కావాలని అనేక సార్లు కొట్లాడితే ఈరోజు పది లక్షల బీమా చేయాలని చెప్పి సర్క్యులర్ ఇచ్చినా ఎక్కడా అమలు చేయనటువంటి పరిస్థితి జిల్లాలో ఉంది. దాంతోపాటు ఇలా జిల్లాలో పెండింగ్ వేతనాలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. పెండింగ్ వేతనాలు ఇవ్వమంటే జనవరి, ఫిబ్రవరి ఇచ్చారు, అంతకుముందు ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి grama panchayat కార్మికులు సెక్రటేరియట్కి పోని రోజు లేదు, మంత్రిని కలవని రోజు లేదు, కమిషనర్ కలవని రోజు లేదు. ఈ గవర్నమెంట్ వచ్చినా కూడా ఈ ఐదో ధర్నానో ఆరో ధర్నానో కలెక్టరేట్ దగ్గర ఎంపీడీఓల ఆఫీసులో ధర్నాలకు లెక్కే లేదు. ఇప్పుడు ఏమంటున్నారంటే చూద్దాం చేద్దాం అని ఏదైతే టిఆర్ఎస్ పార్టీ చెప్పిందో ఈ రోజు ఈ మంత్రి గారు, ఈ ముఖ్యమంత్రి గారు, ఈ కమిషనర్ గారు కూడా ఇదే పద్ధతిలో ఈరోజు grama panchayat కార్మికులకు మోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందుకనే ఇక రాయబారాలు నడిపాం, వినతి పత్రాలు ఇచ్చాం, చిన్న చిన్న ధర్నాలు చేశాం. ఇక ఈ ప్రభుత్వాన్ని లేపాలంటే, మేల్కొల్పాలంటే, కదిలించాలంటే, మన సమస్యల పరిష్కారం కావాలంటే పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో ఉద్యమాలకు సిద్ధమైతే తప్ప ఈ ప్రభుత్వం వినదు అని చెప్పే ఈరోజు ఈ పోరాటాన్ని మనం ప్రారంభించాం.